రెండు సంవత్సరాల నుండి మా ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసుకో అని బలవంతం పెడుతుంటే జాబ్ వచ్చిన తర్వాతే పెళ్లి చేసుకుంటానని చెప్పాను. ఇప్పుడు జాబ్ ఏమైంది అని మా ఇంట్లో వాళ్ళు అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలి? మార్పు రావాలని కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశాము. మా నిరుద్యోగ యువత ఓట్లు వేస్తేనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మేము ఓటు వేసేందుకైనా మాకు న్యాయం చేయండి అని అంటున్నారు బాధితురాలు.
సంవత్సరాల నుండి నేను దగ్గర దగ్గర నేనే ఒక అన్ అన్మ్యారీడ్, మా పేరెంట్స్ నా నా పెళ్లి చేస్తా అని చెప్పేసి అన్నారు. లేదు, నేను వాళ్ళ మీద పోరాటం చేసి నేను జాబ్ చేసినాకనే పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి నేను పోరాటం చేసి రెండు సంవత్సరాల నుండి హాస్టల్లో నుండి చదువుకుంటున్నా. వాళ్ళు అడిగితే ఇప్పుడు నన్ను క్వశ్చన్ చేస్తే ఏది నీ జాబ్ ఏది అని క్వశ్చన్ చేస్తే నేను వాళ్ళకి నేను ఏ పేరు ఏం సమాధానం చెప్పాలి నా పేరెంట్స్కి?
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు రెండు లక్షల ఉద్యోగాలు కూడా మేము ఇచ్చేసినామని రేవంత్ రెడ్డి అధికార ఆయన మొత్తం వాళ్ళ పార్టీ అధికారిక మీటింగ్స్ కావచ్చు అలా కావచ్చు చెప్తా ఉన్నాడు. మరి ఆ రెండు లక్షల ఉద్యోగాలు నిజంగా వచ్చినాయా?
అసలు చూపించమనండి, మనకు లెక్కలు చూపించమనండి. వచ్చినాయా అని చెప్తున్నారు కదా వీళ్ళు అఫీషియల్గా, ఏడొచ్చినాయి ఏంటి, ఎంతవరకు ఎంతవరకు ఎంత వచ్చినాయి. వస్తే మాలాంటి నిరుద్యోగ యువత ఇట్లా ఇట్లాంటి మీటింగ్లు పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇంత పెద్ద ఇంత పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టాలి, లక్షల మంది తరలి రావడానికి.
అంటే ఈ ఈ మీటింగ్ కూడా మీరు జాబ్ కోసం పెట్టిర్రా లేకపోతే నోటిఫికేషన్లు ఎక్కువే?
నోటిఫికేషన్, మాకు నోటిఫికేషన్ రావాలి.
లేదు లేదు, రేవంత్ రెడ్డి ఏమంటుండంటే జాబ్ నోటిఫికేషన్లు ఎక్కువైపోయినాయి వద్దని మీటింగ్స్ పెడుతున్నారు అంటుండు.
నోటిఫికేషన్
మీరు వద్దని పెడుతున్నారా లేకపోతే జాబ్స్ కావాలా?
వద్దని పెట్టేది ఉంటే మనం గింత ఎత్తున ఇంత మా టైం ఎందుకు వేస్ట్ చేసుకుంటాము? మేము గవర్నమెంట్ టైం ఎందుకు వేస్ట్ చేస్తాము? ఈ టైం అయితే వేస్ట్ చేయం కదా. వద్దని పెట్టే వాళ్ళమైతే మేము వద్దు అని అనుకునే అనుకునే వాళ్ళమైతే మా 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 ప్రాంతాలలో మేము ఉండేటోళ్ళం, మా హాస్టళ్ళలో మేము ఉండేటోళ్ళం, మా స్టడీ హాళ్ళలో మేము ఉండేటోళ్ళం.
మరి మరి
వద్దని చెప్పడానికి ఈ నిరసనలు ఎందుకు? ఇలాంటి పోరాటాలు ఎందుకు? ఇలాంటి ఇంతమందిని ఈ ఈ వెయిటింగ్ ఎందుకు?
అంటే మీకు ప్రజాపాలన తీసుకొచ్చినాం, అదేవిధంగా మేము అందరినీ కలుస్తున్నాము అని ప్రజావాణి పెట్టారు.
ఇదంతా ఎందుకు
అక్కడ పోయి మంత్రుల్ని కావచ్చు, అక్కడ ఎమ్మెల్యేలను వాళ్ళని కలిసే ప్రయత్నం చేసిరా లేకపోతే?
చేసినాం మేము అన్ని పోరా మా ప్రయత్నం, మా వంతు ప్రయత్నం మేము అన్ని విధాలుగా అన్ని రకంగా ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేసినాం. అన్ని విధాలుగా ప్రయత్నం చేసిన తర్వాతనే మేము ఈ స్టెప్ తీసుకోవాల్సి వచ్చింది. అలా అయినా కూడా ప్రభుత్వానికి ఇంకా మెలక లేకుండా మెలక లేదు అని అంటే దానికి మనం ఏం చేయలేదు. మేము ఎట్లా చేయాలి అని చెప్పేసి మేము ఈ విధంగా ఇలా రోడ్డుకి ఎక్కాల్సి వచ్చింది. ప్రతి అమ్మాయి కూడా తను తన కాళ్ళ మీద తాను నిలబడాలని ప్రతి అమ్మాయి కూడా ఉంటుంది. అలాగే మాకు కూడా అలానే ఉంది. గవర్నమెంట్ జాబ్ కొట్టాలి, గవర్నమెంట్ జాబ్ కొడితే మాకంటూ ఒక విలువ ఉంటుంది. మాకు తెలంగాణ వచ్చింది, తెలంగాణ వచ్చినాకనే మా బతుకులు భారత ఏమోనని మేము అనుకోని ఈ విధంగా ఉన్నాము.
అంటే ఇప్పుడు మీరు అమ్మాయిల గురించి మాట్లాడారు కాబట్టి ఒక క్వశ్చన్ వేస్తా. ఏదైనా రేవంత్ రెడ్డి ఏమంటుండంటే మహిళల్ని కోటీశ్వరాలను చేస్తాడంట, నమ్మకం ఏదైనా ఉందా మీకు?
మహిళలను కోటీశ్వరాలను చేస్తారు అన్నప్పుడు మాకు కూడా జాబ్ నోటిఫికేషన్ ఇవ్వాలి కదా, మేము కూడా మహిళలమే కదా, అన్ని విధాలుగా ఉండాలి. ఒక విధంగానే చూస్తే ఎలా?
ఒక్క నిమిషం. అరే అంటే మీరు ప్రధానంగా ఏదైతే యువత ఉన్నారో మార్పు కావాలనుకున్నారు, కాంగ్రెస్ రావాలనుకున్నారు.
అవును అవును, మార్పు రావాలని కోరుకున్నాం కాబట్టి మా ఓటు కాంగ్రెస్కి వేసినాం.
పద్దెనిమిది నెలల
ఈ రోజు ఆ ఓటు మేము కాంగ్రెస్కి వేయడం వల్లనే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది గద్దె మీద కూర్చుంది. మా ఓటు వల్లే, మా నిరుద్యోగ యువత ఓటు వల్లనే కదా ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నది. ఆ నిరుద్యోగ యువత ఓటును ఆ రోజు ఎట్లా వచ్చి అడిగిందో, మాకు మీ నేను మీకు ఉద్యోగాలు ఇస్తాను ఆ రోజు ఎట్లా అన్నదో, మరి ఈ రోజు ఏమైంది? ఈ రోజు ఆ మాట ఎట్లా మర్చిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం?
అంటే ఇప్పుడు మీరు కాంగ్రెస్ ఓటేసినా అన్నారు, మీరు ఓటేసిన దానికి న్యాయం జరిగింది అనుకుంటున్నారా?
జరగాలని అనుకుంటున్నాము.
జరగాలని అనుకుంటున్నారు,
ఇప్ప ఇప్పటికీ జరగ మా నిరుద్యోగ యువత విషయంలో మాత్రం జరగాలని అనుకుంటున్నాము. ఇంకా మిగతా విషయం మరి నోటిఫికేషన్ వేస్తే కదా మాకు జరిగేది.
ఇంతవరకు జరగలేదు. నెక్స్ట్ ఎన్నికలు రాబోతున్నాయి, నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రాబోతున్నాయి. మళ్ళీ కాంగ్రెస్ ఓటేసే పరిస్థితి ఉందా ప్రజెంట్?
మాకు మాకు ఎప్పుడైతే మాకు న్యాయం జరుగుతుందో, న్యాయం జరిగితే మేము ఎప్పుడైనా మేము మంచి మంచి ప్రభుత్వాన్ని కోరుకోవాలనే చూస్తాం.
అంటే ఇప్పుడున్న పరిస్థితులు ఇదే సిచ్యువేషన్ ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి
జాబ్ క్యాలెండర్ వేస్తాము వేస్తాము అని చెప్పేసి మనకు లడ్డు ఆశ చూపించినట్టు చూపించడమే ఉంది తప్ప మేము వేస్తాము అనేది వాళ్ళు క్యాలెండర్ రిలీజ్ చేసేది లేదు, నోటిఫికేషన్ విడుదల చేసేది లేదు, మాకు వస్తుంది అనే నమ్మకం వచ్చేది లేదు. వస్తుంది వస్తుంది అని అని చెప్తున్నారు. అది ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది ప్రభుత్వాన్ని మేము గట్టిగా డిమాండ్ చేసి అడుగుతున్నాము. మా నిరుద్యోగ యువతతో మాత్రం ఆడుకోకండి ప్లీజ్.